హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
मैं शंकर का मैं हिंदू तन मन हिंदू जीवन रग रग मैं हिंदू तन मन हिंदू जीवन।
ఈ వీడియోలో వాజ్పేయి గారు తాను హిందువుని అని గర్వంగా పాడుతున్న పాట ఇది. పవిత్ర భూమి మన దేశం, దేవతలు నడిచిన పుణ్యక్షేత్రం, సనాతన ప్రజల పుట్టినిల్లు. సనాతన ధర్మం మాత్రమే ఉండాల్సిన మన దేశంలో తుర్కరాజుల దండయాత్ర, బ్రిటిష్ కుతంత్రపు రాక వలన ఇతర మతాల ప్రవేశాలు జరిగినవి. బలవంతంగా, మోసంగా, భయపెట్టి, ప్రలోభపెట్టి ఏదో విధంగా మత మార్పిడులు చేసినారు. ఎంతలా అంటే హిందువుల సంఖ్య క్రమేణా తగ్గుతూ ఇస్లాం జనాభా పెరుగుతూ వస్తుంది. ఇలానే జరిగి ఉంటే నేడు భారతదేశం కూడా మరో ఆఫ్ఘనిస్తాన్ అయ్యేది. సనాతన ధర్మం ప్రపంచం నుండి పూర్తిగా తుడిచిపెట్టబడేది. మన దేశంలో హిందువులను మేల్కొల్పుటకు, ప్రతి భారతీయుడిలో ఉన్న హిందువును జాగృతం చెయ్యడానికి, సనాతన ధర్మాన్ని ఎప్పటికీ శాశ్వతంగా నిలబెట్టేందుకు వేల సంవత్సరాలుగా అనేక సాహితీకారులు, రచయితలు, రాజకీయవేత్తలు, రాజులు, గురువులు తమ పూర్తి జీవితాన్ని అంకితం చేశారు. అలా హిందువులను కాపాడేందుకు బలవంతంగా ఇతర మత బరువును అంటించుకొని బాధపడుతున్న పూర్వ హిందువులను తిరిగి మన ధర్మంలోకి పునరావృతం చేయుటకు గట్టి సంకల్ప దీక్ష పట్టినాడు మహాగురువు స్వామి శ్రద్ధానంద గారు. ఆర్య సమాజ్కి చెందిన స్వామి గారు పంతొమ్మిది వందల పన్నెండులో శుద్ధి ఉద్యమం ప్రారంభించారు. అదే ఘర్ వాపసి. పదిహేను సంవత్సరాల పాటు ఈ ఉద్యమాన్ని ఎన్నో కఠినమైన పరీక్షలు ఎదుర్కొని మరీ ముందుకు నడిపినారు. ఈ ఉద్యమం ముఖ్య లక్ష్యాలు: అంటరానితనాన్ని తగ్గించడం, అన్ని వర్గాల ప్రజలకు గౌరవం కల్పించడం, సనాతన ధర్మికులకు వారి సొంత సంస్కృతిపై అవగాహన కల్పించడం, సనాతన ప్రజలకు ధైర్యం ఇవ్వడం, ఇస్లాంలో ప్రవేశించి ఎప్పటికీ బయటికి రావడానికి అవకాశం లేదన్న భావనను తప్పుడు మిషన్గా నిరూపించడం. శుద్ధి ఉద్యమం ద్వారా శుద్ధి ప్రక్రియ జరుగుతుంది. వేద మంత్రాల పఠనం బ్రాహ్మణుల పర్యవేక్షణలో గంటన్నర పాటు సాగుతుంది. హిందువులు తాము చేసిన పాపం అంటే తమ వ్యక్తుల పట్ల వివక్ష చూపిన పాపం కోసం ప్రాయశ్చితం చేస్తున్నారు. కేవలం ఒక్క సంవత్సరంలోనే వేల మంది హిందూ ధర్మంలోకి వారి పూర్వీకుల బాటలోకి వచ్చారు. గ్రామాలు గ్రామాలే పూర్తిగా హిందూ ధర్మంలోకి వచ్చాయి. పంతొమ్మిది వందల ఇరవై మూడు డిసెంబర్ నాటికి ఒక్క సంవత్సరంలోనే రెండు లక్షల హిందువులు తిరిగి తమ సొంత ధర్మంలోకి వచ్చారు. ఇదంతా నచ్చని ఇస్లామిక్ వ్యక్తి అబ్దుల్ రషీద్ స్వామి శ్రద్ధానంద్ గారిని ఆయన నివాసంలోనే కాల్చి చంపాడు. నేడు భారతదేశం ఒక తుర్క దేశంగా మారకపోవడానికి చాలా కారణాలు ఉన్నప్పటికీ స్వామి శ్రద్ధానంద గారి కృషి గొప్పతనం మాత్రం మరవకూడదు.
ఫ్రెండ్స్, నేటికి ఘర్ వాపసీ ఉద్యమం మన దేశం అంతటా జరుగుతూనే ఉంది. ఎందరో పూర్వ హిందువులు తమ సొంత గూటికి చేరుతున్నారు. ఒకరోజు పుడతాం, ఒకరోజు చస్తాం. కానీ ఎలా జీవించాం, ఎంత ధర్మంగా బ్రతికాం మరియు దేవుడికి నచ్చేలా బ్రతకడమే అన్నిటికన్నా ముఖ్యం. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.